నీట్ పరీక్షా తప్పిదాలపై NSUI వామపక్ష విద్యార్థి సంఘాలు సమావేశం నిర్వహించారు. సమావేశంలో NSUI రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, అలాగే విద్యార్థి సంఘాల నాయకులు కేంద్ర ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లు నీట్ తప్పిదాలపై ఎందుకు మాట్లాడట్లేదని ప్రశ్నించారు. విద్యార్థుల సమస్యలపై ఎన్నో పోరాటాలు చేశామని, దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి సంఘాల నాయకులందరూ కలిసి ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. అన్ని స్టూడెంట్ సంఘాల నాయకులందరూ కలిసి లిబర్టీ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు స్టూడెంట్ మార్చ్ను నిర్వహిస్తామంటున్న విద్యార్థి సంఘాల నాయకులతో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
వైద్య విద్య కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే నీట్ ఎగ్జామ్ పేపర్లో లీకేజ్ అవ్వడంపై విద్యార్థి సంఘాల నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే. ఎస్ఎఫ్ఐ నాయకులు అలాగే పీడిఎస్యు పలువురు విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. సార్ ఎస్ఎఫ్ఐ సార్, మీరు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి రీజన్ ఏంటి, అసలు మీ డిమాండ్స్ ఏంటి, ఏమేమి డిమాండ్స్ ఉన్నాయి మీకు?
ఒకటే ప్రధానంగా ఈ దేశంలోని వైద్య విద్య కోసం నిర్వహించేటటువంటి National Eligibility cum Entrance Test NEET exam ఏదైతే ఉందో ఈ సంవత్సరం 2024లో ఇది లీక్ అయినట్లుగా దేశంలో విద్యార్థి తల్లిదండ్రుల్లోని విద్యార్థుల్లోని ఆందోళన కనిపిస్తూ ఉంది. మే 5వ తేదీ నాడు పరీక్ష జరిగితే మే 4వ తేదీ నాడే బీహార్లోని పాట్నాలో ఈ పేపర్ 30 లక్షల రూపాయలకు అమ్ముకున్నట్టుగా బీహార్ రాష్ట్ర ప్రభుత్వం చేసిన సిట్ విచారణలో తెలుస్తున్నటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ పేపర్ లీక్ కావడం, సోషల్ మీడియాలో ఇతర మీడియాలో దీని ఆరోపణలు రావడం, అలాగే ఎన్టీఏ ఎప్పుడైతే ప్రకటించిందో జూన్ 14వ తేదీ నాడు నీట్ ఎగ్జామ్ రిజల్ట్ ప్రకటిస్తామని చెప్పడం, అంతకంటే ప్రకటించకుండా ఎన్నికల సార్వత్రిక ఎన్నికల రోజున ప్రజలందరూ టీవీల దగ్గర ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సందర్భంలో ఎవరికి సమాచారం లేకుండా విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకి, మీడియాకు కూడా సమాచారం లేకుండా 4వ తేదీనే ఫలితాలు ప్రకటించడం, సిలబస్ని ముందుగా ఇవ్వకపోవడం, నెల రోజుల తర్వాత నీట్ పరీక్ష సంబంధించిన కీ పేపర్ను విడుదల చేయడం, అలాగే అసలు సాధ్యం కానటువంటి 720కి 720 అనేది ఆ పేపర్లో సాధించడం అనేది సాధ్యం కాదు. కానీ ఈ సంవత్సరం 67 మంది విద్యార్థులకు రావడం, ఇలాంటి కొన్ని అనుమానాలు, కొన్ని ఎన్టీఏ చేసినటువంటి, కేంద్రం చేసినటువంటి పొరపాట్లు కనిపిస్తున్న నేపథ్యంలో ఈ పరీక్షలో అవకతవకలు జరిగాయనేది స్పష్టంగా తెలుస్తుంది. అందుకే దీని మీద తక్షణమే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుతో విచారణ జరిపించాలని మొదటి నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎవరైతే గ్రేస్ మార్కులు పొందారో, అంటే ఎవరైతే ఎక్కువ టైము ఎక్కడైతే ఏ సెంటర్లో టైం లేటుగా జరిగిందో 30 నిమిషాలు లేటుగా జరిగిన వాళ్ళకి 30 మార్కులు, 100 నిమిషాలు లేటు జరిగిన వాళ్ళకి 100 మార్కులు ఇచ్చారు. ఇది 2018 ఎట్లా ఇచ్చారని అంటే 2018లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, దాన్ని బట్టి మేము ఇచ్చామని చెప్తున్నారు. 2018లో జూన్ 13వ తేదీ నాడు క్లాట్ ఎగ్జామ్ సంబంధించి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏమిటనంటే ఆన్లైన్ కంప్యూటర్ పరీక్ష నిర్వహించే పరీక్షకి ఏదైతే ఉంటుందో అక్కడ లేట్ అయితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పింది, నీటికి ఇవ్వలేదు. కానీ నీట్ సిలబస్ చెప్పలేదు, నీట్ గైడ్ లైన్ చెప్పలేదు, గ్రేస్ మార్క్ ఉంటే ఎక్కడా ప్రకటించకుండానే ఈరోజు గ్రేస్ మార్కుల పేరుతో ఇచ్చాం కాబట్టి ఆ 1563 మేము రద్దు చేసామని ప్రకటించారు. కానీ మేము ప్రధానంగా చెప్పేది ఏమిటనంటే ఈరోజు గుజరాత్లో పరుషోత్తం రాయ్ అనే ఒక ఫారిన్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ అతను ఒక ఉపాధ్యాయుడి సహకారంతో పేపర్ లీకేజ్ జరిగింది. అక్కడ గత లాంగ్ టర్మ్ తీసుకొని కోచింగ్ తీసుకున్న ఒక అమ్మాయికి పోయినసారి నీట్ రాస్తే మొత్తం ఆ అమ్మాయికి వచ్చినటువంటి 39,000 ర్యాంక్ వచ్చింది. కానీ ఈ సంవత్సరం 705 మార్కులతో టాప్ 10 ర్యాంకుల్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అందుకే గుజరాత్లో పేపర్ లీక్ అయింది, హర్యానాలో ఒకే సీరియల్ నెంబర్తో ఒకే గదిలో ఒకే సెంటర్లో రాసినటువంటి 80 మంది విద్యార్థులకి 700 నుంచి 720 మార్కులు వచ్చినాయి. అట్లాగే ఛత్తీస్గఢ్లో జరిగింది, తెలంగాణలో కొమరంభీం జిల్లాలో పేపర్ తారుమారైంది, రాజస్థాన్లో జరిగింది, బీహార్లో జరిగింది. అందుకే ఈరోజు ఇన్ని రకాల సెంటర్లో పేపర్ లీకేజ్ అయింది, విద్యార్థులు విద్యార్థులు ఆందోళన పడుతున్నారు. కాబట్టి దీని మీద సుప్రీంకోర్టుతో విచారణ జరిపించి రీ ఎగ్జామ్ పెట్టాలి, ఎన్టీఏను రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా మా డిమాండ్లతో ఉన్నాయి. అందుకే రేపు హైదరాబాద్ మహానగరంలో స్టూడెంట్ మార్చ్ పేరుతో 16 విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఓ పెద్ద ఎత్తున ర్యాలీని మేము నిర్వహించబోతా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి స్పందించి దీని మీద మాట్లాడి నీట్ ఎగ్జామ్ని తక్షణం రీ ఎగ్జామ్ పెట్టాలని కోరుతా ఉన్నాం. రీ ఎగ్జామ్ అనేది కష్టమైన పని కాదు. ఎందుకనంటే గతంలో తమిళనాడు, ఒరిస్సా, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్లో వరదలు వచ్చినప్పుడు 12 రాష్ట్రాల్లో రీ ఎగ్జామ్ పెట్టారు. కాబట్టి దీని మీద కూడా పెద్ద ప్రాబ్లం కాదు. కాబట్టి తక్షణం రీ ఎగ్జామ్ పెట్టాలని మేము కోరుతా ఉన్నాం.
అసలు ఈ పేపర్ లీకేజ్ విషయంలో ఏ పార్టీ హస్తమైనా ఉంది అని మీరు అనుకుంటున్నారా?
ప్రధానంగా మేము అనుకుంటున్నాం అండి, ఇది బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే జరిగింది, బీజేపీ పాలిత రాష్ట్రాలు, బీజేపీ కూటమిలో ఉన్న రాష్ట్రాల్లోనే జరిగింది. దీని వెనక బీజేపీ పెద్దలు ఉన్నారని మేము మాట్లాడుతున్నాం. అందుకే ఈ దేశ ప్రధానమంత్రి మాట్లాడలేదు, గుజరాత్లో జరిగితే స్కాము, ఈ దేశ హోంమంత్రి మాట్లాడలేడు, కనీసం విద్యాశాఖ మంత్రి మాట్లాడలేదు, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రులు, ప్రభుత్వాలు స్పందించట్లేదు. అందుకోసమనే తక్షణం ఈ రాష్ట్రాలలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగింది కాబట్టి రాజకీయ ప్రమేయం ఉంది అని మేము భావిస్తా ఉన్నాం. దీని మీద తక్షణమే కేంద్ర ప్రభుత్వం నోరిప్పాలి, ప్రధానమంత్రి నోరిప్పాలి. ఈరోజు ఉదయాన్నే ఈ దేశ విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఒక ట్వీట్ చేశాడు, 2 సెంటర్లో అవకతవకలు జరిగిన మాట వాస్తవమే అని చెప్పి ట్వీట్ చేశాడు. అంటే ఈ దేశ విద్యాశాఖ మంత్రి ఒప్పుకున్న తర్వాత మరి ఎందుకు వీళ్ళు నీటి మీద మళ్ళీ కౌన్సిలింగ్ పోతున్నారు? ఖచ్చితంగా సుప్రీంకోర్టులో స్టే తీసుకోవాలి, కౌన్సిలింగ్ ఆపాలి, రీ ఎగ్జామ్ నిర్వహించాలని మేము కోరుతా ఉన్నాం.
సార్, ఇంతకుముందు కూడా మనం చూసాం, నీట్ ఎగ్జామ్ ఎప్పుడు జరిగినా సరే ఇలాంటి అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. టీఎస్పీఎస్సీ కూడా లీకేజీ విషయంలో జరుగుతూనే ఉన్నాయి. సో ఈ లీకేజీ విషయంలో ప్రతిసారి కూడా జరుగుతున్నప్పుడు హడావిడి చేస్తారు, మళ్ళీ తర్వాత అధికారులు చూసి చూడనట్టుగా కూడా వ్యవహరిస్తున్నారు. పూర్తిగా వీటిని అరికట్టలేమంటారా?
ఖచ్చితంగా అరికట్టడానికి కూడా ఒక యాక్ట్ ఉందండి, పేపర్ లీకేజ్ యాక్ట్ ఉంది. ఎందుకు యూపీఎస్సీ సివిల్ పరీక్ష లీక్ కావట్లేదు? ఎందుకు ఐపీఎస్ ఐఏఎస్ల కోసం రాసే పరీక్ష లీక్ కావట్లేదు? కాబట్టి పరీక్ష నిర్వహించే తీరు ప్రభుత్వాలు నిర్వహించడానికి అవకాశం ఉంది కాబట్టి పకడ్బందీగా నిర్వహించట్లేదు. ఈరోజు పేపర్లు అమ్ముకుంటున్నారు, కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నారు. అందుకే ధనవంతుల పిల్లలకే ర్యాంకులు వస్తూ ఉన్నాయి. కష్టపడి చదివిన వాళ్ళు ఈరోజు శ్రీ చైతన్య, నారాయణ, రెజొనెన్స్, ఫ్రిడ్జ్, ఆకాష్ లాంటి అకాడమీలలో కొన్ని లక్షల రూపాయలు డబ్బులు పెట్టి కోచింగ్ తీసుకున్నారు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని చదువుకున్న వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? కాబట్టి ప్రభుత్వాలు దీని మీద దృష్టి కేంద్రీకరించాలి. ప్రధానంగా గతంలో వ్యాపం కుంభకోణం జరిగింది మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో జరిగింది, రాజస్థాన్లో జరిగింది, ఉత్తరప్రదేశ్లో జరిగింది. అందుకే ఈ పేపర్ లీకేజీలకు సంబంధించి పకడ్బందీగా చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. పేపర్ లీకేజ్ పాల్పడితే ఎక్కడైనా సరే దీని మీద చర్యలు తీసుకునేటువంటి కఠినమైన చట్టాలు ఉండాలి. యూపీఎస్సీ సివిల్స్ పరీక్ష తరహాలో పకడ్బందీగా పరీక్షలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రూపంలో చర్యలు తీసుకొని చట్టాన్ని అమలు చేయాలని కూడా మేము సందర్భంగా కోరుతా ఉన్నాం.
రేపు నిర్వహించబోయే ర్యాలీలో రాజకీయ ప్రముఖులను కూడా పిలిచే అవకాశం ఉందా, లేకపోతే ఓన్లీ విద్యార్థుల నాయకులు మాత్రమే వచ్చే అవకాశం ఉందా?
ఈ రేపు నిర్వహించేటటువంటి ర్యాలీలో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు మేము పాల్గొంటా ఉన్నాం. ఇప్పటికే మాకు అనేక రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపాయి, లెఫ్ట్ పార్టీలు మద్దతు తెలిపాయి, కాంగ్రెస్ మద్దతు తెలిపింది.
అవకాశం ఉంటే వాళ్ళని కూడా మేము అడుగుతాం. వాళ్ళు ఎవరైనా పార్టీ నుంచి మాకు మద్దతు ఇస్తారంటే ఖచ్చితంగా ర్యాలీలో పాల్గొనేలాగా వాళ్ళని కూడా పాల్గొనమని చెప్పి సంఘీభావంగా మాట్లాడమని చెప్పి కూడా ఆహ్వానిస్తాం.
Thank you అండి. సో చూసుకోవచ్చు, 24 లక్షల మంది విద్యార్థుల భవితవ్యాన్ని నిర్వహించబోయే ఈ నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరగడం కూడా పెద్ద దుమారం లేపుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఇష్యూపై కూడా రేపు ర్యాలీ కూడా నిర్వహిస్తబోతున్నా అని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులు చెప్తున్నారు. అలాగే ఈ పరీక్షను రద్దు చేసి మళ్ళీ కూడా ఆ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పరీక్ష నిర్వహించేలా చేస్తామని చెప్పేసి కూడా, అంతవరకు పోరాడతామని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాల నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews.